Hi, welcome to Oneindia Telugu. Team India ఆటగాడు మహ్మద్ షమీపై ఆయన భార్య హాసిన్ జహాన్ సంచలన వ్యాఖ్యలు చేసింది. టీమిండియా పేసర్ మహ్మద్ షమీ వివాహేతర సంబంధాలను అతని భార్య హాసిన్ జహాన్ బట్టబయలు చేశారు. పలువురు యువతులతో షమీ సన్నిహితంగా ఉన్న ఫోటోలు, చాటింగ్ స్క్రీన్ షాట్లను ఆమె ఫేస్బుక్లో షేర్ చేశారు. వీటన్నింటినీ ఆమె షమీ ఫోన్ నుంచి సేకరించినట్లు తెలుస్తోంది. తాజాగా హసిన్ మీడియాతో మాట్లాడుతూ, గత రెండేళ్ల నుంచి షమీతో పాటు ఆయన కుటుంబ సభ్యులు నన్ను వేధింపులకు గురి చేస్తున్నారు. అంతేకాదు నన్ను చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే షమీకి ఎంతో మంది అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయి. ఆ విషయం నాకు తెలియడంతో నన్ను వేధించడం మొదలు పెట్టారని హాసిన్ చెప్పారు. కాగా గతంలో ధర్మశాలలో టీమిండియా మ్యాచ్కు నన్ను తీసుకువెళ్లమని షమీని కోరాను. అతడు వద్దన్నాడు. అక్కడితో ఊరుకోకుండా అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి మరీ నన్ను తిట్టాడు. టీమిండియా ఎక్కడికి వెళ్లినా కుల్దీప్ అనే వ్యక్తి షమీకి అమ్మాయిలను సప్లై చేస్తాడు. బీసీసీఐకి ఈ విషయం తెలిసినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని హాసిన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. కాగా షమీ హాసిన్ది ప్రేమ వివాహం. 2014 జూన్ 6న వీరు పెళ్లి చేసుకున్నారు. 2012లో ఓ ఐపీఎల్ మ్యాచ్లో షమీ తొలిసారి హసిన్ని చూశాడు. అప్పటి నుంచి వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారు. రెండేళ్ల తర్వాత పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప. అయితే ప్రాణం పోయేంత వరకు తనకు విడాకులిచ్చే ప్రసక్తే లేదంటూ చెప్పుకొచ్చింది మహ్మద్ షమీ భార్య జహాన్. బుధవారం మీడియా ముందుకొచ్చి తన ఆవేదనను బయటపెట్టింది. షమీ అడిగింది ఏదీ కాదనకుండా చేశాను. అయినా నన్ను టార్చర్కు గురిచేశాడు. ఏ రోజు భార్యలా చూడలేదు. తాను చాలా మోసగాడు. నా బొందిలో ప్రాణముండగా విడాకులివ్వను. నా దగ్గర అన్ని సాక్ష్యాలున్నాయి. అతన్ని కోర్టుకు ఈడుస్తా అంటూ ఉద్వేగపడింది. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.